ఉంటామని సిక్కిపోయావేంటి ఎవరితో ఎవరితో ఒకటి నేనే సాతనా కొంచెం సిగ్గుదామని దాని డేటింగ్ అంటారు చింత అంటారు దాని కొన్న ఎక్కువై డేటింగ్ చేస్తుంది మనం ఉన్న అమ్ముకొని డ్రింకింగ్ చేస్తున్నాం నాకు బుద్ధి లేక మీ దగ్గర పని చేస్తున్నాను నాకు తెలియకడతాను దాని కొన్నదేంటి నాకు లేదేంట్రా సరుకు అండి సరుకు నాయన చూస్తారు జనం అన్ని మూసుకునే కూర్చున్నామండి

ఎవరొస్తారాగు చదవేస్తే ఉన్నమతి పోయిందని వయసు వచ్చిన కొద్ది బుద్ధి జ్ఞానం లేకుండా పోతుంది మిమ్మల్ని ఇలా ఏమి పట్టనట్టు కూర్చుంటే ఏదో ఒక రోజు మన పరువు తీసుకెళ్లి గోవాట్లో కల్పిస్తున్నది ఏమైంది ఇష్టమైంది నా నా దినం అయింది ఇన్నైనా కాఫీ మాత్రం అవ్వలేదు ఏ ఇప్పుడు కాఫీ కాకపోతే ప్రాణం పోతుందా అవ్వ అవ్వా ఎంత సిగ్గుమాలింది కాకపోతే మొన్న ఇదిగో ఈ ఫోటో తీసుకొచ్చి తన కొడుకు అని చెప్తుందా పిల్లడు చాలా అందంగా ఉన్నాడు ఈ విషయం ఊళ్ళో నలుగురికి తెలిస్తే ఈ జన్మకి దానికి పెళ్లి అవుతుందా అయినా నాకు తెలియక అడుగుతాను మొన్న వచ్చిన అమలాపురం పెళ్లి కొడుకు ఏం తక్కువ అని వాడు పెళ్లి కొడుకులా లేడు పందిట్లో గుంజలు పాతే ఉన్నాడు అబ్బో తమరి మొహానికి నవమన్మధూర్తి వస్తాడు ఏమో వస్తాడేమో నీకు మా నాన్న రాలేదు మంచి తల్లి అయ్యో అయ్యో మీ ముందే అదే మాట్లాడుతుంటే చూస్తూ కూర్చుంటారేమండి నువ్వు గ్యాప్ ఇస్తే మాట్లాడదామని ఆపాను ఇప్పుడు మాట్లాడండి కాఫీ అయిందా అమ్మో మళ్ళీ లేడీసు చచ్చా వీళ్ళు లేడీస్ ఎమదోతలా అరే ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తున్నారు అసలు మగవాళ్ళు డెబ్బై శాతం ఆడవాళ్ళు ముప్పై శాతం అని ఎదవడతో అని కనబడే సంపడతానని బాబో ఆ ఏం బాబు ఎందాగని చూస్తున్నాను అల్లకి వెళ్తున్నారు ఇల్లుకొస్తున్నారు అల్లకి వెళ్తున్నారు ఇల్లుకు వస్తున్నారు తామరికి నీళ్ళంటే భయం కాదు ఆడంటే భయం తామరి పేరు సుందరమండి ఆ నీకు నెక్స్ట్ ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు ఆహా ఆహా ఏం చెప్పుకుంటున్నారు ఏంటి మాత్రం పొద్దున్న లేడీస్ వాళ్ళు ఎంత మాటని మెచ్చుకున్నాను అయితే ఈ విషయం పినికి తెలుస్తుంది అన్నమాట అబ్బో లేడీస్ అదేంటి అతను మనల్ని చూసి దాక్కుంటున్నాడు సుందరమా ఆ అతనంతే ఆడదాన్ని చూస్తే వేడి తెగుల ప్లాస్టిక్ కవర్ లాగా ముడుచుకుపోతాడు నాకు పెళ్లి కుదిరింది కానీ లేదంటే నేనే చేసుకునేదాన్ని మనం అతన్ని పలకరించినా కన్నెత్తి చూడు కన్నెత్తి మాట్లాడు అంత మంచివాడు ఏంటి ఆగిపోయావు పాప అతను ఇంకా అక్కడే ఉన్నాడే నువ్వు సాయంత్రం రా అతను అక్కడే ఉంటాడు రా ఎవరి గురించో నీకెందుకే కంగారు అయ్యో అమ్మయ్యా

ఏనుగు గోచింది ఏంటక్క డ్రెస్ మార్చినట్టున్నా బాగుందా మనలో అనమాట చీర కొంచెం చిన్నదైనట్టుంది ఇది చీర కాదు ఓణి కాదు నిన్నుమా మరి నేను నువ్వు జన్మలో పడ్డానుగా నీ మనసు నాకు తెలుసు కుమారి ఈ ముక్క నేను ఎప్పుడో చెప్పాలనుకున్నాను కానీ నీ చేతి భయపడి చెప్పలేరు ఎనీ ఐ టు లవ్ యు ఇదిగో వీర్రాజు ఒక్కసారి ఇటు తిరిగి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు చీపాడు నేను చూడలేను బాబు ప్లీజ్ ఒక్కసారి నేను ప్రేమించింది నిన్ను కాదురా

ఈ రాక్ష అంటే ఇక్కడికి వచ్చింది ఎందుకైనా మంచిది వెళ్తాను ఎవర మానవు ఏం కావాలి ఈ సీట్ లో మనిషి అక్కడ ఉన్నాడేమో సీట్ ఇక్కడ ఉంటే అక్కడేం చేస్తున్నాడు రమణ ఇంతకు నీకేం కావాలో చెప్పామా ఏ అతని చేతులు లేవా జీతం తీసుకోవట్లేదా అయినా మీతో కాదు గాని మీ మేనేజర్ ని ఆయన రమణ ఆ మేనేజర్ నేనేనమ్మా మీరు మేనేజరా డబ్బులు కడదామని వస్తే ఒక్కడూ లేడు కట్టడానికి వచ్చిందా కొట్టడానికొస్తున్న అనుకున్నాను అమ్మయ్య మీరు ఇక్కడ ఉన్నారా మీరేమో ఇక్కడ ఉన్నారు ఆ అమ్మాయో అక్కడ ఉంది మీరేమో లవ్ అంటున్నారు ఆ అమ్మాయో లైన్ చేసుకో నాకేమో టెన్షన్గా ఉంది స్టాఫ్ ని కంట్రోల్ లో పెట్టుకోలేని మీరు మేనేజర్ ఒరేయ్ సుందరో ఆ మీరు నేను తిట్టుకోవడం కాకుండా ఊళ్ళో వడి చేసుకొని తిట్టిస్తారవిడరా నువ్వు ఇక్కడ రారా ఆ వస్తున్నా సార్ ఆ పేరు మీద రాస్తున్నారు ఎవరి పేరు మీద రాయను నేను కడుతున్నాను కదా మా పక్కింటి వాళ్ళ పేరు మీద రాయను ఇదిగో ఇందే చూస్తున్నాను ఎందుకన్నా దబాయిస్తావు ఇస్తావు ఆయన నాతో తప్ప ఇంకెవరితో మాట్లాడరు ఇదిగో నువ్వు కొత్త నీకుల వెళ్ళు చెప్పారుగా వెళ్ళండి ఆంటీ ఆ ఆంటీయా ఏదో నీకంటే కొంచెం ఒళ్ళు ఉండగానే ఆంటీ ఇట్ట ఆంటీ సుందరం నా పేరు సులోచన గుర్తుందిగా ఆ మీ పేరేంటి నా పేరుతో నీకేమోనే నా పేరు ఈవిడికి ఎందుకు బాస్కే అని చెప్పిందా చూద్దాం నీ పేరు సుందరం పేరెంట్ అందంగా ఉందో నువ్వు కూడా అంతే అందంగా ఉన్నావు ఆ నాయ్ ఆ చార్మిని పెళ్లి చేసుకుంటావా చపాతీలు చేసుకుంటూ బతకాలు పేదవా జన్మలో అన్నం తినే యోగం ఉండదు దీని గుంజలు ఒకటి రెండు రే దుకా యోగ ఇలా రండి ఎవిడే ఉద్యోగాలు ఎలా ఉదరకోక దాని చీతుకైతే లేరుకుంటున్నారా ఉద్యోగాలు చూసుకుందామనే పాప తెచ్చుకు నిజమా నే మారిపోయాం బాబాయ్ నేను నమ్మను నువ్వే కాదు బాబాయ్ ఊళ్ళో ఏ యదవ అనమాట్లేదు అంటే నేను ఎదవనా కొన్ని తెలుసా అని చెప్పకూడదు బాబాయ్ తీసుకో బాబాయ్ స్పోర్ట్స్ కలం నీకు వాంటెడ్ కలం అప్పు నిజమే ఇంతలో నేను ఎంత మార్పురా మార్పుల మీద మార్పులు చూస్తావు బాబాయ్ పదా ఉన్నారు ఏ కుర్రాళ్ళయ్యా పొద్దు లేచో ఎక్సర్సైజ్ లేదు పాడు లేదు అదే నన్ను చూడండి నా కండలు నీ కండలు చూసి ముద్దేస్తున్నా మిమ్మల్ని చూస్తే చాలా వస్తుందండి ఏ నా కటింగ్స్ బాగాలేవా నీ కటింగ్స్ కన్నా ఆ ముసోడు కటింగ్స్ ఎక్కువైపోయాయి ఇప్పుడు మీరు ఎక్సర్సైజ్ చేయడానికి ఒక పర్పస్ ఉంది మేము వాంటెడ్ కాలం చూసుకోవడానికి ఒక పర్పస్ ఉంది ఆంటీ గారు అక్కడ బియ్యంలో ఏరుకోవడానికి ఒక పర్పస్ ఉంది కానీ ఆ ముసోడు అక్కడే కూర్చొని పేపర్ చదవడానికి ఏం పర్పస్ ఉంది